హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు నేను మంచి రెసిపీస్ చూపించబోతున్నాను. పప్పు బీరకాయ అలాగే KottimeeratamatoPachadi superCombination అనమాట. ఈ రెండు ఎలా చేసుకోవాలి ఈజీగా టేస్టీగా అన్నది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఈ కొత్తిమీర రోటీ పచ్చడి అలాగే పప్పు బీరకాయ ఈ రెండు కావాల్సిన పదార్థాలు తయారీ విధానం 1 by 1 చూద్దాం. ఫస్ట్ అయితే నేను పప్పు బీరకాయ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకుని వాటర్ పోసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఈ కుక్కర్లో నేను పప్పు అలాగే వాటర్ వేసుకున్నాను కదా, ఇప్పుడు అందులో పసుపు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలన్నమాట. 2 విజిల్స్ తర్వాత చూడండి, మనకి పప్పు అలాగే బీరకాయ బాగా కుక్ అయిందనమాట. 2 విజిల్స్ వస్తే ఈ విధంగా కుక్ అవుతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు అలాగే చింతపండు రసం వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకున్న తర్వాత పప్పులో వేసేసుకోవడమే. ఇది కొంచెం వేయించుకుని చాలా బాగుంటుంది. ఈ విధంగా పప్పు బీరకాయ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పప్పు బీరకాయ రెడీ అయిపోయింది కదా, టేస్టీగా సింపుల్గా. ఇప్పుడు నెక్స్ట్ KottimeeratamatoPachadi తయారీ విధానం కావాల్సిన పదార్థాలు చూడండి. ముందుగా టమాటాలని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిరగాయలు తీసుకోవాలి, మీ కారానికి తగ్గట్టు. పండు మిరపకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర, ఆయిల్, కల్లుప్పు, పోపు కోసం మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, అలాగే చింతపండు. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పులు వేసుకుని వేయించుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవి వేయించుకోవాలి కొంచెం సేపు. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో మిరపకాయలు వేసుకోవాలి. మిర్చి వేసుకుని మిర్చి కూడా వేగేంత వరకు ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ పోపులు అలాగే మిర్చి ఇవి కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొత్తిమీరని ఒక 5 to 10 minutes మగ్గించుకోవాలి.
చూడండి, మనకి కొత్తిమీర మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటో ముక్కలు అలాగే చింతపండు వేసుకుని మగ్గించుకోవాలన్నమాట. ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes మగ్గించుకోవాలి. మనకి చూడండి, బాగా మగ్గిపోయాయి. టమాటా, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు చల్లారబెట్టుకోవాలి. కొంచెంసేపు పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే మిక్సీలోనే చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. రోట్లో మనం దంచుకుని చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, చల్లారిపోయింది. ఇందులో వెల్లుల్లిపాయలు కొంచెం ఒక 1 స్పూన్ అంతా షుగర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ KottimeeratamatoPachadi రెడీ అయిపోయింది. సో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.